అంతేనా అన్న?
అంతే.
అంటే వీళ్ళు గొర్రెలు అనడం ఎందుకు, మనిషే కదా అక్కడ ఉండేది.
వాళ్ళకి అట్లా వాళ్ళని వాళ్ళు అనుకుంటున్నారు, సంతోషమే కదా వాళ్ళకు.
అంటే ఆడ వాళ్ళ ఫాదర్లు, రెండో ఫాదరు బ్రెయిన్ ఆపరేషన్ చేసి గొర్రె గొర్రె బుర్ర పెట్టిండా ఏమి అసలు?
అంతే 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 అనుకుంటా.
అసలు ఎంత ఎంత బాగా పాడుతుందో చూడన్నా, గొర్రెలం మేము, చిట్టి గొర్రెలం.
దాని కింద ఇంకా చాలా ఉన్నాయి అట్లాంటివి. యాక్చువల్ నాకు అకౌంట్ లేదు ఇన్స్టాగ్రామ్, కానీ ఇంకా మిగతా చూడలేకపోయినా.
మీ అభిప్రాయం చెప్పండి అన్న, ఇలాంటి గొర్రెగా చిల్ల చిల్ల గొర్రెనే పిల్ల గొర్రె మార్చిందంటే ఇంకా ఆ గొర్రె వల్ల ఎంత ఎఫెక్ట్ పడుతుంది?
ఓ ఇంకా చాలా చాలా ఉంటది ఇంకా ఫ్యూచర్లో. ఫ్యూచర్లో ఇంకా చాలా నాశనం ఉంటది సమాజానికి.
అంటే అమ్మాయి నాశనమా లేకపోతే గొర్రె నాశనమా?
సమాజానికి.
అంటే ఎలా భలే చెప్తుంది అన్న, ఎక్సలెంట్ గా.
దాని కింద ఇంకా చాలా ఉన్నాయి.
మొహమాటం లేకుండా.
యాక్చువల్ నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లేదు. పోదామా?
చిన్న గొర్రెలం అంటుంది. మన పేరేం పేరన్నా?
నా పేరు ప్రవీణ్ రెడ్డి.
ప్రవీణ్ రెడ్డి, ఎక్కడి నుంచి అన్నా?
మీరు ఎక్కడ?
మన ఏరియా వచ్చేసి ప్రకాశం అన్న.
అవునా, మాది సొంత ఊరు వరంగల్, ప్రస్తుతం హైదరాబాద్.
వరంగల్ బిడ్డ, వరంగల్ బిడ్డ నువ్వు రెడ్డి. అంటే
యా.
వరంగల్ పోరుగడ్డ, కాకతీయ పోరుగడ్డ.
అవును.
పోరుగడ్డ నుంచి మాట్లాడుతుండ్రు ఇప్పుడు.
ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నాను.
వరంగల్ ఈ జిహాదీలు ఉండరు కదా వీళ్ళు,
ఎవరు?
వరంగల్ను కాల్చి చంపిన వరంగల్లో, వరంగల్ వాళ్ళనన్న, వరంగల్లో రక్త చరిత్ర జరిగింది చూడు, మీర్ ఉస్మాన్ అలీ ఖాను.
ఎవరెవరు? ఇంకా చాలా ఉన్నాయి లేండి, అది ఒక్కటిగా తవ్వుతే ఇక మనకు వస్తూనే ఉంటా అంటే ఇక అక్కడ.
ఊరూరినే తగలబెట్టిండ్రంట కదన్న.
ఊరేందన్నా, మన చరిత్రను కూడా నాశనం చేశారు. మన చాలా చరిత్ర మనకు తెలియకుండా మన మన సమ్మక్క సారక్కను కూడా మనకు వ్యతిరేకులు చేసిళ్ళు, కాకతీయులకు వ్యతిరేకులుగా చేసిళ్ళు.
అంటే ఎలా చేసిండ్రన్న, ఎలా వ్యతిరేకంగా కొంచెం చెప్పగలరా?
అంటే ఇప్పుడు కాకతీయుల చరిత్ర చెప్పేటప్పుడు ఏం చెప్తారని, అది సమ్మక్క సారక్క చరిత్ర చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే, సమ్మక్క సారక్కను యుద్ధం వాళ్ళతోటి, అంటే వాళ్ళతోటి యుద్ధం చేయడానికే కాకతీయులు వచ్చారు. అట్లా వచ్చి కాకతీయులు వాళ్ళను చంపడానికి ప్రయత్నం చేసినప్పుడే వీళ్ళు వెళ్ళి అడవిలోకి వెళ్ళిపోయారు అనేది ఒకటి. అట్లా అంటే మన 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 కాకతీయులే మన వాళ్ళనే చంపడానికి వెళ్ళారనేది ఒకటి గుర్తించేశారు. యాక్చువల్ జరిగింది ఏంటంటే ఎవరికి తెలియదు, కానీ వ్యతిరేక భావన మాత్రం తీసుకొచ్చారు సమాజం.
కాకతీయులు కాకతీయ సమ్మక్క సారక్కలను చంపనీకి పోయినరని.
అంటే పన్నులు కట్టలేదని సామంతరాజులు ఉంటుండే వాళ్ళు అప్పుడు.
అట్లా.
సమ్మక్క సారక్కను దాడి చేసింది బక్తియార్ ఖిల్జీ.
కానీ అది ఎవరికి తెలియదు కదా.
సమ్మక్క సారక్కలను ఇద్దరిని చంపింది, ఎంటబడింది, అక్కడ ఉన్న వాళ్ళని చంపింది. బక్తియార్ ఖిల్జీ ఏం చేస్తాడంటే దేశ విహారణ చేసి అక్కడ ఏరియాకి వచ్చినమ్మడే ఆ ఏరియా మీద దాడి చేసి ఎంతో మందిని ఆడోళ్ళని చంపుతాడు.
కానీ అదే అదే. కానీ మనకు మన వాళ్ళకే చాలా, నాకు కూడా తెలియదు ఇప్పుడు ఈ విషయం ఎట్లా జరిగిందనేది. ఇట్లా చాలా ఉన్నాయి. చాలా మందికి ఇప్పుడు మనము కొద్ది గొప్ప ఆలోచన చేసేవాళ్ళం, మనకే అంటే మీకుంది నాలెడ్జ్, కానీ నాకే లేదు. ఇట్లా చాలా మందికి లేదు.
మీకే ఉండాలి, పోరుగడ్డ బిడ్డవు కాబట్టి నీకే ఉండాలి ఎక్కువ నాలెడ్జ్.
అదే మన పుస్తకాలు, మనం చదివిన పుస్తకాలన్నీ కూడా ఎర్రోళ్ళు రాసినాయి కదా, ఈ కమ్యూనిస్టులు రాసినాయి కాబట్టి అన్నీ కూడా మనకు వ్యతిరేకంగానే రాశారు.
ఎర్రోళ్ళు.
మన సామ్రాజ్యాలు ఏవి ఉంటే వాటిపైనే మన్ను పోయడము, వాటిని దుమ్ము దులుపడము, అంటే వాటికి వ్యతిరేకంగానే అన్ని రాసి మన మెదడులోకి ఎక్కించారు చిన్నప్పటి నుంచి. సో మనం కొత్తగా తెలుసుకోవాలన్నా మన పుస్తకాలు ఏవి ఇప్పుడు అందుబాటులో ఆ రకంగా లేవు. కొద్ది గొప్ప మనము ఆర్ఎస్ఎస్ తోటో లేకుంటే మిగతా సంస్థలతోటో పరిచయం ఉంటే మనం కొద్ది గొప్ప తెలుసుకొని అరే అవును కదా ఇది జరిగిందని అనుకోవడానికన్నా ఉంటుంది.
ఏమన్నా
అది లేదనుకోండి ఇక ఇటువంటి కష్టం మనకు తెలుసుకోవడం కూడా.
పోరుగడ్డ బిడ్డ కాబట్టి మీకు తెలియకుండా ఎందుకు ఉంటుందిలే, కానీ ఎవరో ఒకరు తెలియజేస్తారు. వరంగల్ అంటేనే ఒక పోరుగడ్డ గుర్తుకు వస్తుంది కాకతీయుల.
ఇప్పుడు లేదన్నా అట్లాంటివన్నీ. చాలా చాలా అంటే ఆ పౌరుషం ఏం లేదు.
అంటే అణిచివేసిండ్రా మిమ్మల్ని?
మనిషి మనల్ని కాదు, మన చరిత్రనే మొత్తము మనల్ని మొత్తము మన సనాతన అందరినీ కూడా అణిచేశారు కదా. మనకు చరిత్ర, మన చరిత్ర మనకు తెలియకుండా మన గురించి మనమే తప్పుగా మాట్లాడేటట్టుగా మన మెదళ్ళు తయారైపోయినాయి. ఇంకా దీని నుంచి మనం దీని గురించి తేరుకోవాలంటే మనకు టైం పడుతుంది.
కాస్త
మన పుస్తకాలు, మన సాహిత్యం అంతా బయటికి రావాలి. ప్రతి ఇంట్లో రోజుకు ఒక చిన్న కథ అయినా మన చరిత్ర గురించి చెప్పుకోవాలి తల్లిదండ్రులు,
పిల్లలకు చెప్పండి అన్న.
పిల్లలకు చెప్పుకోవాలి. అదే అంటున్నా.
ఐదు మందిని కానండి, 5 మందిని హీరోలుగా మార్చండి. అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, వీళ్ళలాగా మార్చాలి.
అది
మహాభారతమే మనకు నేర్పించేది, భాగవతం.
అది అవును అవునవును. మీరేం చేస్తుంటారన్నా?
నాది మీడియా అన్న.
అంటే మీడియా అంటే ఏదైనా సంస్థలో పనిచేస్తున్నారా, ఫ్రీలాన్సా?
మనదే, మన హిందూ ధర్మ మీడియా అని నేనే సంస్థను, నేనే
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
మనలాంటి వాళ్ళను, మన హిందువులను ఇంటర్వ్యూ చేస్తుంటా.
సంతోషం,
ఫోన్ కాల్ ద్వారా ఇంటర్వ్యూ చేసి వాళ్ళ అభిప్రాయాలు అడిగి కనుక్కుంటుంటా.
చాలా చాలా సంతోషం అన్న. అవునవును. Okay okay.
ఈ గొర్రెల గురించి 2 విషయాలు చెప్పండి అన్న.
ఇదే అన్న చూడాలి. ఇప్పుడు చాలా అంటే బాధాకరమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు అంటే మంచి చదువుకున్న వాళ్ళు కూడా ఇవాళ రేపు వాళ్ళ బారిన పడుతున్నారు ఎట్లా అనేది నాకు అర్థం కావట్లేదు. ఈ మధ్యనే మన బంధువుల ఫ్యామిలీ ఒకటి సడన్ గా వాళ్ళకు మారిపోయారు. వాళ్ళకు ఎన్ని విషయాలు చెప్పినా కూడా వాళ్ళు ఒక భ్రమలో ఉండిపోయారు.
అంటే క్రైస్తవ గొర్రెల మతం లేక
అదే మారిపోయారు. మనం ఎన్ని విషయాలు అట్లా కాదమ్మా ఇట్లమ్మా అని చెప్పినా కూడా వాళ్ళు పొద్దున్న లేసి అమ్మవారికి పూజ చేసి అన్ని ఇంటికెళ్ళి బయటకు వెళ్ళకపోతుండే. వాళ్ళు ఒకనొక రోజు సడన్ గా ఇట్లా అయిపోయింది. అది మనం కాదమ్మా అట్లా కాదమ్మా చెప్పినా కూడా వాళ్ళు ఇప్పుడు మనతో కూడా మాట్లాడడం బంద్ చేశారు. మీరు వస్తే ఏదో ఒకటి చెప్తున్నారని.
మీరు సైతాను, మీకు సైతాను పట్టింది.
అది రకరకాల విషయాలు.
ఏ విషయం వచ్చిందా రాలేదా వాళ్ళ నోటి నుంచి చెప్పన్నా?
అది రాలేదు ఇంకా. అంటే మనతో కొంచెం భయభక్తులతో ఉంటారు వాళ్ళు.
మానేసిండ్రు మాట్లాడడం.
ఇప్పుడు అంటే మనం చెప్తే గౌరవించాలి, మళ్ళీ ఎందుకులే మాట్లాడితే మళ్ళీ ఏదో ఒకటి చెప్తుంటారు అనేది వాళ్ళకు ఒకటి పడింది. మాట్లాడడం
మొన్నటిదాకా మీతోనే మాట్లాడిండ్రా?
మనతోటే ఉన్నారు, మనతో చేసేళ్ళు, వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే కూడా మనమే ముందున్నాము, అన్ని చేసాం.
ఇప్పుడేమో గొర్రె బిడ్డ అయిపోయింది.
అదే అర్థం కావట్లేదు. వాళ్ళ అమ్మాయి పెళ్లికి ఎదిగింది, వాళ్ళని కూడా మార్చేశారు. ఏంటమ్మా మీకు ఇందులో ఏం నచ్చిందంటే ప్రేమ నచ్చిందంట. ఎక్కడుందమ్మా ప్రేమ అంటే ఉంది మీకు అర్థం కాదు అది అని అంటారు. మనకి
బ్రెయిన్ వాష్ చేస్తారన్నా.
ఫుల్ అయిపోయింది. అవును. ఇదే ఈడు ఉన్నాడు కల్వరి సతీష్ గాడు, వాడి దగ్గరే
వాడేందన్న కర్చీఫులు ఏ అమ్ముతాడంట కదా, ఆయిల్.
అన్ని అమ్ముతాడంట, అన్ని అమ్ముతాడంట.
అంటే ఆయిల్ దేంట్లోకి, బొక్కలేకే దేంట్లోకి?
ఏమో తెలియదు అన్న, మనము పూర్తిగా దాన్ని ఒకసారి వెళ్ళాలి. ఒకసారి వెళ్ళి చూస్తేనే మనకు అర్థమవుతుంది ఏందనేది, వాడు ఏంది ఏం చెప్తున్నాడు ఏందనేది కూడా లైవ్ గా చూడాలి ఒకసారి, వాళ్ళు వీళ్ళు చెప్పేది కాకుండా. ఏమైంది వెళ్దామా?
నీకు ఎదురైన సంఘటనలు చెప్పన్నా.
సరే.
రెండో విషయం ఇంక లాస్ట్, నీకు ఎదురైన విషయాలు గొర్రెల వల్ల.
మనకు అంటే స్నేహితులు ఉండేవాళ్ళు. ఇది బాగుంది కదా, రా మాతో రావచ్చు కదా. మనం ఎట్లుంటుంటే చిన్నప్పటి నుంచి కూడా అందరితో కలిసిమెలిసి ఉంటుంటే, ఆర్ఎస్ఎస్ లో తిరుగుతుంటాం కాబట్టి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో ఉంటుంది. దాంట్లో అట్లనే మనకు కొంతమంది స్నేహితులు అయ్యారు బయట నుంచి, వాళ్ళు వీళ్ళు గొర్రెలు. సో మనం మెల్లగా వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పడము, మాట్లాడడము, బాగుంటుంది కదా మీరు వచ్చేయచ్చు కదా, ఈ కష్టం పోతుంది ఆ కష్టం పోతుంది మనకు చెప్పడము, అట్లాంటివి చేశారు బాగా.
మీరు ఎస్సీలా ఎస్టీలా అన్న? ఎస్సీలా ఎస్టీలా బీసీలా ఓసీలా మీరు?
ఎవరన్నా? నేను ఓసీ అన్నా, నా పేరు ప్రవీణ్ రెడ్డి.
అంటే ఉంటారు కదా క్రైస్తవంలో బీసీలు, బీసీ సర్టిఫికేట్ తీసుకున్నారు
క్రైస్తు ఎవరు?
ఓసీబీ నుంచి. ఓసీబీ.
అది వాళ్ళు మనం కాదు కదా, క్రిస్టియన్ కాదు కదా మనం.
ఇప్పుడు నేను క్రిస్టియన్ అనుకుంటున్నా మీరు?
మామూలుగా ఉంటారు కదన్న, మామూలుగా రిజర్వేషన్ కోసము ఓసీ నుంచి సర్టిఫికేట్ తీసుకున్నాను. క్రిస్టియన్స్ కాదన్న, ఓసీలో కూడా ఉంటారు. ఓసీలో అదర్ క్యాస్ట్ అని ఓబీసీ తీసుకుంటారు.
అవునవును, అది కాదు, అట్లా కాదు.
ఓసీ ఉంటారు కదా ఓబీసీ కింద, అంటే ఓసీ కంటే కొంచెం తక్కువ అని.
మేము మొటాటి రెడ్డి మేము.
మొటాటి, మేము నెరాటి అన్న.
అదే
అదే అన్న విషయము. మంచి విషయాలు చెప్పిండ్రు అన్న రెడ్డి గారు, మంచి విషయాలు చెప్పిండ్రు. జై శ్రీరామ్, నమ శివాయ ఓం.
నమ శివాయ ఓం.
జై శ్రీరామ్. ఉంటా అన్న.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.